హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారా? ఇది నాసిక్ వెళ్ళాం కదండి, నాసిక్ దగ్గర లక్ష్మణ స్వామి వారి టెంపుల్ అనమాట అండి. ఇది కూడా చాలా బాగుంది చూడటానికి. అంటే ఇక్కడే లక్ష్మణుడి స్వామి శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోసిన ప్లేస్ అంటండి ఇది. సో అక్కడే కట్టారనమాట లక్ష్మణ వారికి టెంపుల్. చాలా బాగుంది టెంపుల్. ఆ సీన్కి ఇక్కడ క్రియేట్ చేశారు. అగో లక్ష్మణుడు శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోసే సీన్ ఇక్కడ చెక్కారనమాట అండి. చాలా బాగా ఏర్పాటు చేశారు, చూడటానికి చాలా బాగుంది. టెంపుల్ కూడా చాలా కూల్గా ఉంది, చాలా కూల్గా ఉంది. మరి ఎందుకో టెంపుల్ చాలా ప్లెజెంట్గా. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అంతా చూడాలి కదా అనేసి మొత్తం అంతా పెడుతున్నాను. షార్ట్లో అయితే ఇంత కుదరదు కదా, కట్ చేయడం ఎందుకు. వాళ్ళ వ్యూస్ వస్తే వచ్చినాయి, చూసిన వాళ్ళైనా పూర్తిగా చూస్తారు కదా అని ఏదో చిన్న థాట్. టెంపుల్ మాత్రం చాలా బాగుంది, వెళ్ళినప్పుడు మిస్ చేసుకోకండి. నాసిక్లోని చాలా టెంపుల్స్ ఉన్నాయి, అన్నీ రాముల వారికి సంబంధించినవి, సీతమ్మ వారికి, లక్ష్మణ స్వామికి. అక్కడ వెదర్ కూడా చాలా బాగుంది. ఇదంతా టెంపుల్. కిడ్స్ బాగా ఎంజాయ్ చేశారు మా కిడ్స్ అయితే. ఫ్లోర్ కూడా చాలా కూల్గా ఉంది అక్కడ, ఎందుకు మరి అక్కడ వెదర్ చాలా బాగుంది. రోషన్, పార్థు. నెక్స్ట్ బయటకు వచ్చేసిన తర్వాత కూడా అక్కడ రామాయణం యొక్క సీన్స్ అన్నీ ఏర్పాటు చేశారనమాట అండి, చెక్కినట్లుగా గోడకి. బాగున్నాయి అవి కూడా చూడటానికి, రామాయణం యొక్క సీన్స్, వనవాసం చేసినప్పుడు అక్కడ సీన్స్ అనమాట అండి. సీతారాముడు, లక్ష్మణుడు, శబరి, రాముల వారికి పళ్ళు పెడుతుంది శబరి. రాక్షసుల్ని హరిస్తున్నారు. ఇంకా సీతమ్మ వారు బంగారు లేడిని చూసి కావాలని అడిగే సీను. అవన్నీ చాలా న్యాచురల్గా ఉన్నాయి, న్యాచురల్గా ఇది పెయింట్ వేసినట్టు చెక్కినట్టుగానే ఉన్నాయండి. జటాయువు కూడా సహాయం చేసింది కదా, కొంచెం తన ప్రయత్నం తాను చేసింది రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిపోతున్నప్పుడు. పక్కనే పెద్ద రాముల వారి విగ్రహం కూడా ఉందన్నమాట, పెద్ద స్టాట్యూ ఏర్పాటు చేశారు, చిన్న పార్క్ లాగా ఏర్పాటు చేసి, అది కూడా చాలా బాగుంది చూడటానికి. టెంపుల్కి పక్కనే ఇది చాలా బాగుంది, కాంస్య విగ్రహం లాగా ఉంది రాముల వారి విగ్రహం. దాని తర్వాత నెక్స్ట్ కొంచెం ఎదరకు వచ్చేసిన తర్వాత ఇది లక్ష్మణ స్వామి వారి గుహ అంటండి. అప్పుడు పూర్వంలో మరి ఇవన్నీ యూజ్ చేశారో ఏంటో తెలీదు వాళ్ళు ఉన్నప్పుడు. ఇక్కడ ఉంది, అండర్ గ్రౌండ్లో ఉంది, భూమి లోపలికి ఉంది ఒక గుహ ఇక్కడ.
ఇదంతా పైన ఆంజనేయ స్వామి, సీతారాములు పూజలు జరుగుతున్నాయి. కొంచెం ఎదరికి వెళ్ళాక లోపలికి ఉందన్నమాట అండి గుహలాగా. సొరంగం ఉంటాం కదా మనం, సొరంగ మార్గం. ఇదిగో లోపలికి వెళ్ళాక అక్కడ ఉన్నాయి మళ్ళీ దేవుని ప్రతిమలు, అక్కడ కూడా పూజలు చేస్తున్నారు. కానీ క్రౌడ్ తక్కువ ఉంది ఇక్కడికి, అందరికీ తెలియట్లేదు ఇది. మేము అనుకోకుండా చూసాం, బయట బోర్డు చూసి సరే చూద్దామని వెళ్ళామన్నమాట అండి. అంత దూరం వెళ్ళాం కదా, అన్నీ చూడాలి కదా అని. లక్ష్మణ స్వామి వారి గుహ ఇదిగోండి. లోపల ఇక్కడ ఉన్నారు సీతారాములు, ఆంజనేయ స్వామి. చాలా బాగుంది చూడండి, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్.